Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మనము గత వీడియోలో కార్యనిర్వహణ అధికారి విధులలో భాగంగా సెక్షన్ 29 క్లాస్ 3, 29 3A, అదేవిధంగా 29 3B, 29 3B sub clause 1, 29 3B sub clause 2 గురించి మనము డిస్కస్ చేసాం. సో ఈ వీడియోలో మనము section 29 3B sub clause section sub clause third గురించి మనం చదువుతాం. సో ఇది ఏం చెప్తుంది? 29 3B so మూడో క్లాస్ సో మూడో క్లాస్ ఏం చెప్తుంది అంటే ఇక్కడ సో ఈవో యొక్క న్యాయ విధులను తెలియజేస్తుంది. అంటే ఈ సెక్షన్ ప్రకారము ఓకే సంస్థకు సంబంధించి న్యాయ వివాదాలతో సంస్థ ఏదైతే సంస్థ ఉంటుందో ఆ సంస్థకు సంబంధించి సో న్యాయ వివాదాలలో సంస్థ పేరున వాదిగా అదే విధంగా ప్రతివాదిగా, వాదిగా అదే విధముగా సో ప్రతివాదిగా కోర్టులో వ్యవహరించవలసినటువంటి బాధ్యత. అంటే సో ఇక్కడ సంస్థ తరపున కోర్టులో వ్యవహరించాల్సినటువంటి బాధ్యత గురించి సో ఏ సెక్షన్ తెలియజేస్తుంది? Section 29 3B sub clause third గురించి థర్డ్ అనేది తెలియజేస్తుంది. అంటే మనకు ఏవైనా ఒక సంస్థకు సంబంధించినటువంటి న్యాయ వివాదాలలో వాదిగా ప్రతివాదిగా కోర్టులో వ్యవహరించవలసినటువంటి బాధ్యత గురించి మనకు ఇది తెలియజేస్తుంది. అంటే ఇలా వ్యవహరించవలసిన వ్యక్తి ఎవరు? మనకు కార్యనిర్వహణ అధికారి. సో అయితే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే ఈ చట్టం అంటే ఎప్పుడు చట్టం వచ్చి అమల్లోకి వచ్చింది? మనకు 1987లో అమలుకి వచ్చింది. ఆ చట్టం అమల్లోకి రాకముందు ఏవైతే ఆ చట్టం అమల్లోకి రాకముందు పెండింగ్ ఉన్నటువంటి కేసులకు హాజరవ్వాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే ఆ కేసులు కానీ కార్యనిర్వహణ అధికారి హోదాకు సంబంధించినట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్, హోదాకి సంబంధించిందైతే తప్పనిసరిగా ఏం కావాలి? హాజరవ్వాలి. ఈ పాయింట్ మనకి ఇంపార్టెంట్, హాజరు అవ్వాలి. సో ఇప్పుడు మనం ఏం చూస్తున్నామంటే సో సో కార్యనిర్వహణ అధికారి యొక్క న్యాయ విధుల గురించి మనం చదువుతున్నాం. సో దీని గురించి తెలియజేసే సెక్షన్ ఏంటిది? Section 29 3B sub clause third. So ఇక్కడ మనకు న్యాయ వివాదాలలో సంస్థకు సంబంధించిన న్యాయ వివాదాలలో వాదిగా ప్రతివాదిగా కోర్టులో వ్యవహరించవలసినటువంటి ఈవో బాధ్యత గురించి ఈ సెక్షన్ చెప్తుంది. అయితే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే సో చట్టం అమల్లోకి రాకముందు ఏవైనా పెండింగ్ కేసులు ఉంటే వాటికి హాజరవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ సో ఆ కేసు కార్యనిర్వహణ అధికారి హోదాకు సంబంధించిందైతే తప్పనిసరిగా అతను హాజరవ్వాల్సినటువంటి అవసరం ఉందని ఈ సెక్షన్ చెప్తుంది. అయితే నెక్స్ట్ సెక్షన్ గాని మనం గమనించినట్లయితే, సో నెక్స్ట్ సెక్షన్ ఏంటిది మనకు? సో నెక్స్ట్ సెక్షన్ వచ్చేసరికి సెక్షన్ 29(3)(b) sub clause 4, section 29(3)(b) sub clause 4 ఏం తెలియజేస్తుంటే deposit drawing and cheque power ఈ మూడిటి గురించి తెలియజేసినటువంటి సెక్షనే సెక్షన్ 29(3)(b) 4th clause. అంటే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఏంటంటే, ఏదైనా ఒక సంస్థకు సంబంధించినటువంటి సొమ్మును అది ఎలా ఉంటుంది మనకు? చందా రూపంలో ఉండవచ్చు, లేకపోతే విరాళాల రూపంలో ఉండవచ్చు, లేదా ఈ రెండు రూపంలో, అదేవిధంగా ఫీజులు అవ్వచ్చు, లేదా కౌలు. సో మనము సంస్థకు సంబంధించినటువంటి ఏవైనా భూములు కానీ ఉన్నట్లయితే ఆ భూమిని కౌలుకి ఇస్తే వీటన్నిటి అంటే ఇవన్నీ కూడా ఏంటివి? ఆ సంస్థకు సంబంధించినటువంటి సొమ్ము. ఈ సొమ్మును బ్యాంకు లేదా ఖజానాలో నిర్దేశించినటువంటి రీతిలో, బ్యాంకు లేదా ఖజానాలో నిర్దేశించినటువంటి రీతిలో డిపాజిట్ చేసి, ఫస్ట్ ఏం చేయాలి? డిపాజిట్ చేసి ఆ తర్వాత సొమ్మును చెక్కుపై సంతకం చేసి డ్రా చేసి వాడే అధికారము ఉంటుంది ఎవరికి? ఈఓకి. అంటే ఫస్ట్ మనం ఏం చేయాలి? సో డిపాజిట్ చేయాలి. సో డిపాజిట్ చేసిన తర్వాత సో చెక్ పై సంతకం చేసి డ్రా చేసి సో వాడుకునే బాధ్యత ఎవరికి ఉంటుంది? ఓకే, కార్యనిర్వహణ అధికారికి ఉంటుందో గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనం ఏదైనా సంస్థకు సంబంధించి కానీ ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉంటే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Fixed deposit, so fixed deposit కానీ ఏదైనా ఒక సంస్థకు సంబంధించి ఫిక్స్డ్ డిపాజిట్ ఉంటే అటువంటి పత్రాలను నగదుగా మార్చకూడదు. చాలా చాలా ఇంపార్టెంట్, నగదుగా మార్చకూడదు. అర్థమవుతుందండి? సో ఇక్కడ మనకు ఫిక్స్డ్ డిపాజిట్ కాకుండా మరి ఏ రూపంలో ఉన్న సొమ్ముని మనం ఏం చేయాలి? సో కార్యనిర్వహణ ఏం చేయగలడు? సో ఫస్ట్ డిపాజిట్ చేసి తర్వాత చెక్ పై సంతకం చేసి చెక్ ద్వారా డ్రా చేసి వాడుకునే బాధ్యత ఈ కార్యనిర్వహణ అధికారికి ఉంటుంది. అదేవిధంగా ఏవైతే సంస్థకు సంబంధించిన ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉంటాయో ఈ ఫిక్స్డ్ డిపాజిట్ పత్రాల మటుకు ఎటువంటి సందర్భంలో కూడా నగదుగా మార్చకూడదు అని తెలియజేసినటువంటి సెక్షన్ వచ్చేసరికి సెక్షన్ 29(3)(b) sub clause 4 గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఫిక్స్డ్ డిపాజిట్ కాన్సెప్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఎగ్జామినేషన్ లో అడగడానికి అవకాశం ఉంది. సో నెక్స్ట్ సెక్షన్ కానీ గమనించినట్లయితే సెక్షన్ Section 29(3)(b) sub clause 5 చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇదేంటిదంటే అత్యవసర అధికారాలు. అత్యవసర అధికారాలు అంటే కార్యనిర్వహణ అధికారికి సంబంధించినటువంటి అత్యవసర అధికారాల గురించి తెలియజేసే సెక్షనే సెక్షన్ 29(3)(b) sub clause 5. అంటే ఇప్పుడు మనకు ఇక్కడ emergency powers of executive officer, emergency powers of executive officer గురించి మనకు తెలియజేసే సెక్షనే మనకి ఇక్కడ సెక్షన్ 29(3)(b) sub clause 5. So అంటే ఏంటిదో మనం గుర్తుపెట్టుకున్న జనరల్గా మనము సో ఖర్చు చేయ విధానం ఎలా ఉంటుందంటే ఇప్పుడే మనం చెప్పుకున్నాం. సో మనం ఫస్ట్ ఏం చేయాలి, డిపాజిట్ చేసి చెక్కు ద్వారా మనము అమౌంట్ డ్రా చేసి వాడుకునే అధికారము కార్యనిర్వహణ అధికారికి ఉంటుంది. కానీ ఫిక్స్డ్ డిపాజిట్ సంబంధించినటువంటి పత్రాలను నగదుగా మార్చే అవకాశం అయితే లేదు అని మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ఖర్చు చేయ విధానం ఎలా ఉంటుందంటే, సో ఖర్చు చేయ విధానం ఎలా ఉంటుంది, మనకు ఫస్ట్ ఏం చేయాలి, బిల్లు తయారు చేయాలి. సో ఫస్ట్ ఏం చేయాలి, బిల్లు తయారు చేయాలి. ఇలా బిల్లు తయారు చేసిన తర్వాత ఆ బిల్లుని ఎవరికి సమర్పించాలి అంటే ఎవరికి సబ్మిట్ చేయాలంటే ట్రస్టీ. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ట్రస్టీలకు బిల్లుని ఏం చేయాలి, సబ్మిట్ చేయాలి. తర్వాత ట్రస్టీలు ఏం చేయాలి, ఈ ట్రస్టీల ఆమోదించిన తర్వాత, అంటే ఎవరి ఆమోదించిన తర్వాత మనము ఈ కార్యనిర్వహణ అధికారికి ఖర్చు చేసే అవకాశం ఉందంటే ట్రస్టీల యొక్క ఆమోదంతో గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మనం ఏం చేయొచ్చు, ఖర్చు చేయొచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఖర్చు చేయుట. ఇది మనకు ఎలా ఖర్చు చేయాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే బిల్లు తయారు చేయాలి. సో బిల్లు తయారు చేసిన తర్వాత ఆ బిల్లు ఎవరికి సబ్మిట్ చేయాలి, ట్రస్టీలకు సబ్మిట్ చేయాలి. సో ట్రస్టీలు ఆమోదిస్తే అప్పుడు మనం ఏం చేయాలి, దాన్ని మనము ఖర్చు చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఒకవేళ కొన్ని కొన్ని సందర్భాలలో అత్యవసర అధికారాలు, అత్యవసర పరిస్థితులలో ఈ ప్రక్రియలు చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి ఈవో ఏ పని కోసమైనా లేదా ఏ బడ్జెట్లో కేటాయించిన ఏ పని కోసమైనా ఆస్తుల సంరక్షణ కోసం, ఆస్తుల సంరక్షణ కోసం లేదా వాటి సేవల కోసం యాత్రికుల రక్షణ కోసం, వచ్చినటువంటి యాత్రికుల రక్షణ కోసమైనా అయినా సంస్థల యొక్క నిధుల నుంచి, సంస్థల యొక్క నిధుల నుండి, సంస్థల యొక్క నిధుల నుంచి చెల్లింపు జరిపే అధికారం, చెల్లింపు జరిపే అధికారము ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి ఉంటుంది. ఆ తర్వాత సో ఇలా వాడుకున్న ఆ తర్వాత కూడా ఎవరు ఆమోదించాలి ఫైనల్ గా? మళ్ళా ట్రస్టీలకు నివేదించి ఆమోదం పొందాలి. ఇది మనకు ఈ సెక్షన్ తెలియజేస్తుంది. అంటే ఫైనల్ గా సో మనకు ఈవో ఖర్చు చేయాలంటే ఎవరి యొక్క ఆమోదం తప్పనిసరి? ట్రస్టీల యొక్క ఆమోదం తప్పనిసరి అని మనకు ఈ సెక్షన్ తెలియజేస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు కోవిడ్ టైంలో ఉందనుకోండి, ఈ కోవిడ్ టైంలో మనకు మాస్కుల కోసం వాడుకొని వీటికని వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఇదంతా ప్రాసెస్ చేయాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్. అంటే ఫస్ట్ ఏం చేయాలి? బిల్లు తయారు చేయాలి. ఆ బిల్లు వచ్చేసరికి మనము ట్రస్టీలకు సబ్మిట్ చేయాలి. తర్వాత ఈ ట్రస్టీల యొక్క ఆమోదం పొందాలి. ఆమోదం పొందిన తర్వాత ఖర్చు చేయాలి. ఇవన్నీ చాలా లాంగ్ ప్రాసెస్ కాబట్టి సో ఇక్కడ ఆస్తుల సంరక్షణ కొరకు కానీ, సో యాత్రికుల రక్షణ కొరకు కానీ, సంస్థల యొక్క నిధులలో చెల్లింపు జరిపే అధికారం ఎవరికి ఉంటుందంటే ఈవోకు ఉంటుంది. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే ఈ విధంగా ఖర్చు చేసిన తర్వాత కూడా ఫైనల్ గా మళ్ళా మనం ఎవరికి నివేదించాలి? ట్రస్టీలకు నివేదించి ఆమోదం పొందవలసినటువంటి అవసరం ఉందని మనకు ఏ సెక్షన్ చెప్తుంది? సెక్షన్ 29(3)(b) sub clause 5 అనేది చెప్తుందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఎగ్జామినేషన్ కోణంలో. సో ఎవరి యొక్క ఆమోదం తప్పనిసరి అంటే ట్రస్టీల యొక్క ఆమోదం తప్పనిసరి అని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ మనకు నెక్స్ట్ సెక్షన్ కానీ గమనించినట్లయితే section 29(3)(c). So section 29(3)(c) ఏం చెప్తుందంటే న్యాయ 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 నిర్దేశ అధికారాలు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి న్యాయ నిర్దేశిక అంశాలు ఇక్కడ మనం చూసాము. సో న్యాయ అధికారాల గురించే మనకు సెక్షన్ 29(3)(b) మూడో సెక్షన్ తెలియజేస్తుంది. ఇక్కడ సెక్షన్ 29(3)(c) న్యాయ నిర్దేశ అధికారాల గురించి తెలియజేస్తుంది. ఓకే, 3C అని గుర్తుపెట్టుకోవాలి. అంటే కార్యనిర్వహణ అధికారి కోర్టులో దేవాదాయ సంస్థల పేరుతో చట్టపరమైనటువంటి నిర్దేశాలు చేపట్టాలి. చట్టపరమైనటువంటి నిర్దేశాలను చేపట్టాలి అన్న లేదా చట్టపరమైనటువంటి నిర్దేశాలు సమర్పించాలనుకున్న సో ఈవో ముందు ఎవరి యొక్క ఆమోదం ఉండాలి? చాలా చాలా ఇంపార్టెంట్, ట్రస్టీల ఆమోదం ఉండాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరి ఆమోదం ఉండాలంటే ట్రస్టీల యొక్క ఆమోదం ఉండవలసిన అవసరం. అంటే ఇక్కడ సో కోర్టులో సో మన సంస్థకు సంబంధించి నిర్దేశాలు చేపట్టాలన్నా, అదేవిధంగా చట్టపరమైనటువంటి నిర్దేశాలు సమర్పించాలన్నా కూడా ఖచ్చితంగా ఎవరి యొక్క ఆదేశం ఉండాలి, ఎవరి యొక్క ఆమోదం ఉండాలంటే ట్రస్టీల యొక్క ఆమోదం ఉండాలని తెలియజేసిన సెక్షన్ వచ్చేసరికి సెక్షన్ 29 సబ్ క్లాస్ 3 గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మనకు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సంస్థ యొక్క పేరుతో చట్టపరమైన నిర్దేశాలు చేపట్టాలన్నా, అదేవిధంగా ఆ చట్టపరమైనటువంటి నిర్దేశాలు సమర్పించాలన్నా సో ఎవరి యొక్క ఆమోదం తప్పనిసరియా, ట్రస్టీల యొక్క ఆమోదం తప్పనిసరి అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ చెప్తున్నటువంటి సెక్షన్ వచ్చేసరికి సెక్షన్ 29 సబ్ క్లాస్ 3గా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ మనకు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి సెక్షన్ వచ్చేసరికి సెక్షన్ 29 సబ్ క్లాస్ 3D. So ఇది మనకు చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఏంటిది ఇది? Salary, next allowances and pension of EO. అంటే కార్యనిర్వహణ అధికారికి సంబంధించినటువంటి శాలరీ అవ్వచ్చు, అలవెన్సెస్ అవ్వచ్చు, అదేవిధంగా పెన్షన్ గురించి తెలియజేసినటువంటి సెక్షన్ 29(3D) మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే సో ఈఓ ఎవరు? ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్. సో ఈఓ ఎవరంటే మనకు గవర్నమెంట్ ఎంప్లాయ్. సో ఇతని యొక్క సర్వీస్ రూల్స్ ను ఎవరు నిర్ణయిస్తారు? ప్రభుత్వం నిర్ణయిస్తుంది. సో ప్రభుత్వం అనేది నిర్దేశిస్తుందిగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఈఓకి సంబంధించినటువంటి వేతనం కావచ్చు, ఈఓకి సంబంధించినటువంటి వేతనం కావచ్చు, భృతులు అవ్వచ్చు, అదేవిధంగా పెన్షన్ అవ్వచ్చు, మరియు ఏ ఇతర చెల్లింపులైనా సరే ఎక్కడి నుంచి మనం ఇస్తుందంటే రాష్ట్ర సంచిత నిధి నుంచి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రాష్ట్ర సంచిత నిధి నుంచి చెల్లిస్తుంది. ఎవరు చెల్లిస్తుంది? ప్రభుత్వం చెల్లిస్తుంది. అంటే consolidated fund of state, consolidated fund of state, consolidated fund of state. ఇక్కడ కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ స్టేట్ నుంచి చెల్లించబడుతుంది. సో చెల్లించబడిన తర్వాత ధార్మిక పరిపాలన నిధి నుంచి ఏదైతే మనకు ఎండోన్మెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఫండ్ ఉంటుంది కదా, దాని నుంచి ప్రభుత్వం ఏం తీసుకుంటుంది? రాబడుతుంది. ప్రభుత్వం ఏం జరుగుతుంది? రాబడుతుందిగా గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడి నుంచి రాబడుతుంది అంటే సో మనకి ఎక్కడ ధార్మిక పరిపాలన నిధి, ధార్మిక పరిపాలన నిధి, దీన్ని మనం ఇంగ్లీష్లో ఏమంటామంటే ఎండోన్మెంట్ అడ్మినిస్ట్రేటివ్ అడ్మినిస్ట్రేటివ్ ఫండ్ నుంచి సో ఎవరు తీసుకుంటుంది? గవర్నమెంట్ తీసుకుంటుంది. ఇక్కడ మనము డిస్కస్ చేసేటువంటి సెక్షన్ దేని గురించి తెలియజేస్తుందంటే ఒక కార్యనిర్వహణ అధికారికి సంబంధించినటువంటి శాలరీలు అవ్వచ్చు, భృతులు అవ్వచ్చు, పెన్షన్ అవ్వచ్చు, మరియు ఇతర చెల్లింపులన్నీ కూడా ఎక్కడి నుంచి మనకు ప్రభుత్వము ఇస్తుంది అంటే రాష్ట్ర సంచిత నిధి నుంచి ఇస్తుంది. తర్వాత ఫైనల్ గా మళ్ళా ఈ ప్రభుత్వము ఏం చేస్తుంది, ఇక్కడ ధార్మిక పరిపాలన నిధి నుంచి మళ్ళా తిరిగి అది తన వద్దకు తీసుకుంటుందని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ సెక్షన్ మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ నెక్స్ట్ సెక్షన్ వచ్చేసరికి సెక్షన్ 29 సబ్ క్లాస్ 3. ఇది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఏంటంటే సో రిలీజియస్ యాక్టివిటీస్ గురించి తెలియజేస్తుంది. రిలీజియస్ యాక్టివిటీస్ గురించి. సో మనకు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మనం గమనించినట్లయితే ఇక్కడ ప్రతి హిందూ మత సంస్థకు లేదా ధార్మిక సంస్థకు సంబంధించినటువంటి భక్తులతో ఒక భక్తి సమాజాన్ని ఏర్పరిచి క్రమంగా భజనలు అవ్వచ్చు, అంటే మతపరమైనటువంటి యాక్టివిటీస్ గురించి తెలియజేస్తున్నటువంటి సెక్షన్ ఈ సెక్షన్ 29 సబ్ క్లాస్ 3గా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఏమి కావచ్చు, భజనలు అవ్వచ్చు, అదేవిధంగా ఆధ్యాత్మిక ఉపన్యాసాలు అవ్వచ్చు, అదేవిధంగా ప్రవచనాలు అవ్వచ్చు, అదేవిధంగా ఇక్కడ నగర సంకీర్తనలు అవ్వచ్చు, సంకీర్తనలు అవ్వచ్చు, మరియు మత సంబంధించినటువంటి కార్యక్రమాలను సో కార్యక్రమాల గురించి కార్యక్రమాలను ఆ సంస్థల ఆచార్య వ్యవహారాలు పరంపరాగత సాంప్రదాయాలకు అనుగుణంగా నిర్వహించి హిందూ ధర్మం పట్ల నిష్ఠ, విశ్వాసం, గౌరవం, భక్తి భావము సమాజంలో నైతిక ప్రవచన పెరిగేటట్లు చేయడం సంస్థ యొక్క కార్యనిర్వహణాధికారి యొక్క బాధ్యతగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్కడ మనకి ఏంటంటే ఇక్కడ సెక్షన్ 29 సబ్ క్లాస్ 3 ఏం చెప్తుందంటే మతపరమైనటువంటి కార్యక్రమాలను సో ఆ మతపరమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించి, ఓకే, మతపరమైనటువంటి కార్యక్రమాలు అనగా మనకేం ఏమవుతుంది, ప్రవచనాలు అవ్వచ్చు, భజనలు అవ్వచ్చు, లేకపోతే ఆధ్యాత్మిక ఉపన్యాసాలు అవ్వచ్చు, నగర సంకీర్తనలు అవ్వచ్చు, అదేవిధంగా ఇతర కార్యక్రమాలు అవ్వచ్చు. ఈ ఇతర కార్యక్రమాలు నిర్వహించి ఇక్కడ మనకు సమాజంలో నైతిక ప్రవర్తన పెరిగేటట్టు చేయడము సంస్థ యొక్క ఈవో యొక్క బాధ్యతగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా మనకు ఏం చెప్తుందంటే duties of the executive officer గురించి మనము ఇప్పుడు చక్కగా వివరించుకోవడం జరిగింది. అయితే ఇక్కడ మనము ఇవన్నీ కూడా ఒక సమ్మరీ పార్ట్ కింద బాగా గమనించినట్లయితే ఇప్పుడు మనం ఏం చూసాము చూద్దాం ఒకసారి. 29 sub clause 3. So 29 sub clause 3 ఏం చెప్తుంది? సో కార్యనిర్వహణ అధికారి హిందూ మతస్థుడై, చాలా చాలా ఇంపార్టెంట్, హిందూ మతస్థుడై విధులను నిర్వర్తించాలని తెలియజేసినటువంటి సెక్షన్ మనకు 29(3). అదేవిధంగా 29(3A ఏం చెప్తుంది? సో ఇక్కడ కార్యనిర్వహణ అధికారి ఎవరి యొక్క ఆదేశాలను పాటించాలి? ట్రస్టీ యొక్క ఆదేశాలను పాటించాలి. చాలా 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 ఇంపార్టెంట్. అదేవిధంగా 29(3B ఏం చెప్తుంది? 29(3B వచ్చేసరికి ప్రభుత్వం యొక్క ఆదేశాలను పాటించాలి అని తెలియజేస్తున్నటువంటి section 29(3B. So next 29(3B sub clause 1 ఏం చెప్తుందయ్యా అంటే, సో ఇక్కడ ఈ సంస్థలకు సంబంధించినటువంటి భూమి రికార్డులు అవ్వచ్చు, అదేవిధంగా ఆస్తుల నిర్వహణ మరియు సంరక్షణ చేసే బాధ్యత గురించి తెలియజేస్తుంది. సంరక్షణ చేసేటువంటి బాధ్యత గురించి అంటే ఇక్కడ మనం చూస్తున్నాం. సో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అని హిందూ మతస్థుడ విధులు నిర్వర్తించాలని తెలియజేసినటువంటి సెక్షన్ 29(3). అదేవిధంగా ఈ విధులు నిర్వహించే కార్యనిర్వహణ అధికారి ట్రస్ట్ యొక్క ఆదేశాలను తప్పనిసరిగా పాటించాలి అని తెలియజేసినటువంటి సెక్షన్ 29(3A. అదేవిధంగా ఈ ప్రభుత్వం యొక్క ఆదేశాలను తప్పనిసరిగా పాటించాలి అని తెలియజేసినటువంటి సెక్షన్ 29(3B. అదేవిధంగా 29(3B class 1 ఏం చెప్తుందంటే ఏవైనా సంస్థ సంబంధించిన రికార్డులు అవ్వచ్చు, ఆస్తులను నిర్వహణ మరియు సంరక్షించే బాధ్యత ఈఓకి ఉంటుందని తెలియజేసినటువంటి సెక్షన్ ఇది 29(3B sub clause 1. Next sub clause 2 ఏం చెప్తుంది? సబ్ క్లాస్ 2 ఏం చెప్తుందంటే సో ఆదాయం మరియు ఖర్చు గురించి, అంటే ఎలా ఆదాయాన్ని సంపాదించుకోవాలి, అదేవిధంగా ఆదాయాన్ని ఖర్చు ఎలా చేయాలి అనే దాని గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ సో సబ్ క్లాస్ 3 ఏం చెప్తుందంటే న్యాయపరమైనటువంటి విధులు. సో న్యాయపరమైనటువంటి విధుల గురించి తెలియజేస్తుందని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ సబ్ క్లాస్ 4 ఏం చెప్తుంది? 29(3B sub clause 4 వచ్చేసరికి మనకి ఏం చెప్తుందంటే ఇక్కడ డిపాజిట్, డ్రాయింగ్, అదేవిధంగా చెక్ పవర్ ఎవరికి ఉంటుంది? మనకు ఈవోకు ఉంటుందని తెలియజేస్తుంది. సో ఇక్కడ ఈవోకు ఉంటుందని మనము తెలియజేస్తుంది. కానీ ఎవరి యొక్క ఆమోదం తప్పనిసరిగా అంటే ఇక్కడ ట్రస్టీ యొక్క ఆమోదం అని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ సబ్ క్లాస్ 5 ఏం చెప్తుందంటే అత్యవసర అధికారాలు. సో అత్యవసర అధికారాలు, అత్యవసర అధికారం ఈ సందర్భంలో ఖచ్చితంగా ఎవరి యొక్క ఆమోదం ఉండాలంటే ట్రస్టీ యొక్క ఆమోదం ఉండాలని బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ పాయింట్ గాని మనం గమనించినట్లయితే నెక్స్ట్ సెక్షన్ ఏం చెప్తుంది? 29C sorry 3C. ఈ 29(3C ఏం చెప్తుందంటే న్యాయ నిర్దేశ అధికారాలు. సో ఇప్పుడు ఇక్కడ ఈ అధికారాలకి కంపల్సరీ ఎవరి యొక్క ఆమోదం కంపల్సరీ? ట్రస్టీ యొక్క ఆమోదం కంపల్సరీ అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ గాని మనం గమనించినట్లయితే 29 నెక్స్ట్ గాని గమనించినట్లయితే 29 3D. 29(3)(d) ఏం చెప్తుంది? Salary and pension and ఇతర అలవెన్సెస్ ఆఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్. అంటే సో ఇక్కడ కార్యనిర్వహణ సంబంధించి శాలరీలు అవ్వచ్చు, పెన్షన్లు అవ్వచ్చు, ఇతర చెల్లింపులు ఎక్కడి నుంచి మనకు ఎవరిస్తారు మనకు? సో ప్రభుత్వం ఇస్తుంది. ఎక్కడి నుంచి? రాష్ట్ర సంచిత నిధి నుంచి ఇస్తుందని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ 29(3)(e) ఏం చెప్తుందంటే ఇక్కడ ధార్మిక బాధ్యతల గురించి తెలియజేస్తుంది. ఇవి సో మనము సో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ యొక్క విధులుగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. Thank you.